బయోఫ్యూయల్స్ తయారీ సంస్థ స్వచ్ఛ బయో Telangana లో పెట్టుబడులకు సిద్ధపడింది. త్వరలోనే Telangana లో second generation cellulosic biofuel plant నెలకొల్పనుంది. మొదటి దశలో దాదాపు 1000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ ప్లాంటు నిర్మించనుంది. ఈ ప్లాంటు ఏర్పాటులో 250 మందికి ప్రత్యక్షంగా, 250 మందికి పరోక్షంగా ఉద్యోగాలు లభిస్తాయి. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబుతో పాటు Telangana అధికార ప్రతినిధి బృందంతో స్వచ్ఛ బయో చైర్పర్సన్ ప్రవీణ్ పరిపాటి చర్చలు జరిపారు. స్వచ్ఛ బయోతో అంతర్జాతీయ భాగస్వామిగా ఉన్న Suganith bio renewables company biomass, cellulose నుండి జీవ ఇంధనాలు, జీవ రసాయనాలను ఉత్పత్తి చేసే పేటెంట్ పొందటంతో పాటు అవసరమైన సాంకేతికతను అభివృద్ధి చేసింది. ఈ కంపెనీ పెట్టుబడులు రాష్ట్రంలో సుస్థిరమైన, పర్యావరణ అనుకూలమైన వృద్ధికి దోహదపడుతుంది. అందుకే పెట్టుబడులకు అవసరమైన అన్ని సహాయ సహకారాలు అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కొత్త ప్రభుత్వం ఎంచుకున్న Telangana వికేంద్రీకరణ అభివృద్ధి దృక్పథం తమను ఆకట్టుకుందని కంపెనీ చైర్మన్ ప్రవీణ్ పరిపాటి అన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం పంచుకోవటం తమకు ఆనందంగా ఉందన్నారు. రాబోయే కాలంలో మరిన్ని ప్లాంట్లు ఏర్పాటు చేసి Telangana రాష్ట్రాన్ని బయోఫ్యూయల్స్ హబ్గా మార్చాలనే తమ ఆలోచనలను అధికారులతో పంచుకున్నారు.